హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో healthy and tasty sweet recipe చేశానండి. దీన్ని చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర బాగా పండిన అరటిపళ్ళు ఉంటే చాలు, చక్కగా మనం ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా ఈ బనానా బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. వీటికి కావాల్సిందల్లా బాగా పండిన అరటి పండ్లను తీసుకొని తొక్కును తీసేసి చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న దీన్ని మిక్సీలో కానీ ఇలా చాపర్లో కానీ వేసుకొని ఇలా అరటిపండు గుజ్జును తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని, ఒక కప్పు నీళ్ళని పోసుకొని బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లం నీళ్ళని డస్ట్ ఏమైనా ఉంటే ఒకసారి వడకట్టుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బియ్యం పిండి, అలాగే అరకప్పు అరటిపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను యాలకుల పొడిని, అలాగే ఒక స్పూను నెయ్యిని, చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని చక్కగా కలిపేసుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొంచెం నెయ్యిని రాసుకొని చక్కగా పిండి ముద్దని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మనకి చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. నేను ఇక్కడ తీసుకున్న అరటిపళ్ళ గుజ్జు ఇంకా మిగిలిపోయిందండి. దాంతో నేను ఇక్కడ బనానా కేక్ను తయారు చేశాను. ఈ బనానా కేక్ కూడా చాలా బాగా కుదిరింది. చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగా వచ్చిందో. ఈ బనానా కేక్ రెసిపీ మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూసి ట్రై చేయండి. ఇక ఈ బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు కవర్ని తీసుకొని దానిపైన ఒక స్పూను నెయ్యిని వేసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని పిండి ముద్ద నుంచి చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు పల్చగా ఈ విధంగా బొబ్బట్లాగా దీన్ని ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఒక స్పూను నెయ్యిని వేసుకొని రెడీ చేసి పెట్టుకున్న దీన్ని పెనం మీద వేసుకొని మంటని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు పక్కల నేతితో చక్కగా మంచి రంగు వచ్చేదాకా దీన్ని కాల్చుకున్నామంటే హెల్దీ అండ్ టేస్టీ బనానా బొబ్బట్లు రెడీ అండి. ఇక్కడ చూపిస్తున్నట్లు మీకు కావాల్సిన బొబ్బట్లను చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ బొబ్బట్లను కూడా మనం చాలా హెల్దీగా తయారు చేసాము, మైదా వాడకుండా గోధుమ పిండి బెల్లంతో తయారు చేసామండి. మీ దగ్గర పండిన అరటి పండ్లు ఉంటే చాలు, చక్కగా మనం హెల్దీగా టేస్టీగా ఎంతో రుచిగా ఉండి ఈ బనానా బొబ్బట్లని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. అలాగే ఈ బొబ్బట్లని మనం నెయ్యిని వేసి కాల్చుకోవడం వల్ల కూడా చాలా కమ్మగా ఉంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.